హాయ్ అండి, Manasa World బ్లాగ్కి స్వాగతం. ఈరోజు నేను కలగూర చేస్తున్నానండి. ముందుగా ఒక పావు కేజీ చిక్కుడుకాయ తీసుకున్నానండి, గిల్లి పెట్టుకున్నాను. ఇత్తులు కూడా బాగున్నాయండి. ఒక పావు కేజీ చిక్కుడుకాయ, ఒక 3 పెద్ద సైజు ఆలుగడ్డలు తీసుకున్నాను, 2 టమాటాలు, క్యారెట్ అండి, 2 క్యారెట్, 2 వంకాయలు, ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి సరిపడా తీసుకుంటాం, మెంతి కూర. ఇప్పుడు కలగూరగా నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ముందుగా మనం ఒక బాండీలో అయితే పచ్చిమిర్చి అయితే వేయించుకుందామండి. మనం పచ్చిమిర్చి ముందుగా వేయించుకొని వేసుకుంటే కర్రీలో కొంచెం పచ్చి వాసన అనేది ఉండదు. అంటే కొంచెం ఆయిల్ వేసి వేయించుకుంటే బాగుంటుంది. కొంచెం సిమ్లోనే పెట్టి ఉంచుకోవాలి. కుక్కర్లో వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కాక ముందుగా ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇది ముందుగా మనం పసుపు వేసుకుందాం. ఫస్ట్ వంకాయలు వేసుకున్నానండి, కలర్ ఎక్కుతాయని ముందుగానే వంకాయలు వేసుకున్నాను. ఇప్పుడు ఆలుగడ్డలు వేసుకున్నాను.
క్యారెట్, కరివేపాకు, కొంచెం నూనెలో మగ్గాలండి. మగ్గే వరకు మెంతం కూర వేసుకోవాలండి. మెంతం కూర బాగుంటుందండి, కాంబినేషన్ టేస్టీగా ఉంటుంది. కూరగాయలు వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేయాలండి. కొంచెం ఆయిల్లో మగ్గే వరకు పెట్టాలి అట్లా. చిక్కుడుగా వేసుకోవాలి. టమాటాలు వేసుకోవాలి.
కొంచెం ఒక 5 నిమిషాలు ఆయిల్లో మగ్గే వరకు పెట్టుకోవాలండి. మనం ఇప్పుడు ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి గ్రైండర్కి వేసుకోవాలండి. రాళ్ళ ఉప్పు వేసుకోవాలండి, చూసి వేసుకోవాలి. ఇట్లా పేస్ట్ లాగా వేసుకోవాలండి. మనం సరిపడా వేసుకోవాలి, మొత్తం కాదు. మనకు కలగూరగాయకి ఎంత పడుతుందో కారం అంత వేసుకోవాలి. ఇందులోనే నువ్వు వడేయాలండి. కొబ్బరి పొడి, ఎండి కొబ్బరి పొడి, ధనియాల పొడి, చాలా బాగుంటుందని ఇలా చేస్తే కలగూరగా. ఇంకా చాలా వేస్తారండి, గుమ్మడికాయ, కాలీఫ్లవర్, బీర్నీస్. కానీ నేను మా పిల్లలు ఏవి తింటారో అవే చేసిన. కొంచెం ఆయిల్ మగ్గినాక వాటర్ వేసుకున్నాను. మనం అదే జారు కడిగి వేయాలని. మూత పెట్టుకుందామండి. కుక్కర్ ఒక 2 విజిల్ వచ్చే వరకు.
చూడండి, కర్రీ రెడీ అయింది కలగూరగా. నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ఫాలో అవ్వండి. ముందుగా మన ఛానల్ని Manasa World బ్లాగ్స్కి. రొట్టెలు కూడా రెడీ అయినాయి ఫ్రెండ్స్. సంక్రాంతికి కలగూరగా రొట్టెలు, నువ్వుల రొట్టెలు, తెల్ల నువ్వుల రొట్టెలు. Thank you friends. మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, లైక్ చేయండి.
ఎలా పడుతున్నారు?